మనం చూస్తున్న ఈ దేవాలయం సాధారణ ఆలయం కాదు. కాలగమనంలో ఎన్నో శతాబ్దాలు గడిచిన ఇక్కడి పవిత్రతతో తడిసిపోతుంది. ఈ ఆలయంను ఋషులు, మునులు పూజించిన పవిత్ర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. భక్తులు స్వయంగా స్వామివారికి అభిషేకాలు చేయగలుగుతారు. మనం ఎన్నో శివలింగాలని దర్శించి ఉంటాము. బ్రహ్మసూత్ర శివలింగాలని, అలాగే మరకత శివలింగాల్ని, అనేక రకాల శివలింగాలని దర్శించి ఉంటాము. కానీ ఇక్కడ ఉన్న శివలింగం ప్రత్యేకమైనది, అరుదైన శివలింగం. ఇక్కడ ఈ శివలింగం పైన సహజ సిద్ధంగా ఏర్పడిన మంగళసూత్రాలు బంగారు వర్ణంలో కనిపిస్తుండడం విశేషం. ఇక్కడి ప్రత్యేక ఆకర్షణ కూడా. ఇది కేవలం భక్తి క్షేత్రం మాత్రమే కాదు, ఇతిహాసాన్ని ప్రతిబింబించే ప్రదేశం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక ఆధ్యాత్మిక అనుభూతిని అనుభవిస్తారు. ఇది కేవలం కాశీలో మాత్రమే కాదు, జగ్గయ్యపేటలోనే కాశీని దర్శించగల అవకాశమే ఈ ఆలయం. అలాంటి అద్భుతమైన శివాలయాన్ని మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. ఆలయాన్ని దర్శిద్దాము, పదండి. Hello friends, welcome to our channel Vihi Vihari. Friends, Jaggayyapeta పట్టణం మరియు పరిసర ప్రాంతాలలో అనేక పురాతన మరియు చరిత్రతో ముడిపడిన దేవాలయాలకు నిలయం ఈ జగ్గయ్యపేట ప్రాంతం. ఈ జగ్గయ్యపేటకు నలుదిక్కుల ఒక పక్క వేదాలు కొండగా మారిన క్షేత్రం వేదాద్రి, మరి ఒక దిక్కున తెల్లని రాతి పుట్టలో వెలిసిన తొలి వెంకటేశ్వర స్వామి క్షేత్రం తిరుమలగిరి. అలానే కృష్ణమ్మ మొట్టమొదట ఉత్తర వాహినిగా తన దిశను మార్చుకున్న ప్రదేశంలో ముక్తేశ్వర స్వామి క్షేత్రం ముత్యాల. మరొక దిక్కున శక్తి స్వరూపం అయిన అమ్మవారు మానవశ్రీగా లక్ష్మీ తిరుపతమ్మగా వెలిసిన క్షేత్రం పెనుగంచిప్రోలు. ఈ ప్రాంతాన్ని ఆధ్యాత్మిక ప్రాంతం అనడంలో ఎలాంటి సందేహం లేదు. అలాంటి ఈ జగ్గయ్యపేటలో పాలేటి ఒడ్డున ఉన్న అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి క్షేత్రం శివ పంచాయతన క్షేత్రం పూర్తి వివరాలు తెలుసుకుందాం. రుద్రభూమిలో ఉన్న మఠం శివాలయంకు చేరుకోవాలి అంటే ముత్యాల రోడ్డు బంగారపుకొట్ల సెంటర్ నుండి గర్ల్స్ హై స్కూల్ దారి గుండా పాలేటి ఒడ్డుకు వెళ్ళాలి. దారిలో అనేక దేవాలయాలు దర్శనమిస్తాయి. అన్ని మహిమ కలిగినవే. మనం చూడబోయే శివాలయం చుట్టూ పూర్వం అనేక పెద్ద పెద్ద రాతి మండపాలు ఉండేవి అని, చుట్టూ అనేక దేవాలయాలు ఉండేవి అని, వాటిలో ఋషులు, మునులు, ధ్యానులు మంత్ర తంత్ర యోగ విద్యలను అభ్యసించేవారు అని పెద్దలు వారి పూర్వీకుల ద్వారా తెలుసుకున్న విషయాలను చెప్తుంటారు. అందుకే ఈ క్షేత్రాన్ని మఠం శివాలయం అని కూడా అంటారు. ఈ దేవాలయం పురాతనమైనది కావడంతో ప్రకృతి విపత్తుల వల్ల ఆలయం జీర్ణావస్థకు చేరుకుంది. ఆలయ కమిటీ వారు ఊరి పెద్దల ద్వారా ఆలయ పునర్నిర్మాణాన్ని అత్యాధునిక సాంకేతికతతో చేపట్టారు. ఆలయ కమిటీ వారు దాతల సహాయం కోరుతున్నారు. ఇంతటి ఘన చరిత్ర కలిగిన శివాలయ నిర్మాణంలో మనందరము భాగస్వాములం అవుదాము. ఆలయ కమిటీ వారి వివరాలు డిస్క్రిప్షన్ లో చూడగలరు. ఇదే మనం చెప్పుకున్న ఘన చరిత్ర కలిగిన శివాలయం అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం. మనం చూస్తున్నది పాత నిర్మాణంలోని ఆలయము.
సర్వనో హృదయే హృదయం మయి అహమృతే అమృతం బ్రహ్మణి ఓషధి వనస్పతయో మే లోమశిష్టः లోమాని హృదయే హృదయం మయి అహమృతే అమృతం బ్రహ్మణి ఆత్మా మన ఆత్మనిశ్రితः ఆత్మా హృదయే హృదయం మయి అహమృతే అమృతం బ్రహ్మణి పునర్మ ఆత్మా పునరావిరాగ ఆత్మన ప్రాణః పునరాకూతమాగ అద్వైశ్వానరో రశ్మిభిర్మా ప్రధానः అంతస్తిష్టమృతస్య గోపాः ఇతిరేవం యథా లింగావాహ్యా మండలాంతర్గతం హిరణ్మయం భ్రాజమానమపుషం శుచిస్మితం షండపీపితమఖండ విగ్రహం చింతయేన్మృతః శుచరితం శంకరస్య చరితా కథామృతం చంద్రశేఖర గుణానుకీర్తనం నీలకంఠ తవ పాదసేవనం సంభవంతు మమ జన్మ జన్మని స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసాన కృతావత్ త్వం ప్రీతిభావేన లింగేస్మిన్ సన్నిధిం కురు దేహో దేవాలయః ప్రోక్తో జీవో దేవః సనాతనః త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేతు. స్థాపనముద్రాం దర్శయిత్వా శంఖముద్రాం దర్శయిత్వా యోనిముద్రాం దర్శయిత్వా తతో దక్షిణపార్శ్వస్థ అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర పూజార్థం దురదక్షయకారకాగ్రసోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సద్యోజాతం ప్రపద్యామి జాతం దద్యాత సద్యో జాతాయ వై నమో మహాపాద్యం సమర్పయామి. భవే భవేనాది భవే భవస్వామిత్యర్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ మహాచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః. పంచామృత స్నానం. ఓం ఆప్యాయ ప్రథమేన క్షీరేణ స్నపయామి. పరిక్రామమాకారజస్యస్మదస్వత్యవాయ నమః. స్వరభిమాసుధాకరత్న ఆయుగం జరాయుధం ఆజ్యేన స్నపయామి. మధురక్తముదోషప్రాధ్యమగుప్తజः స్నపయామి. స్వాలోపవస్వర్గిశర్కరः స్వాలోపవస్వర్యాయ జన్మనే స్వాదరింద్రాయ భవతి పునాగ్నేః స్వాదర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతये నమః. చర్కరయా స్నపయామి. యా ఫలినీతికా యా ఫలినీతికా ఫలా పుష్పాయాచ పుష్పైః బృహస్పతి ప్రకృతः స్థానో ఫలోదకేన సమర్పయామి. రుద్రాయ నమః. ఆభరణాన్ని సమర్పయామి. కాలాయ నమః. ఇది గంధం పరికల్పయామి. కలవికరణాయ నమః. ధవళాక్షతాన్ సమర్పయామి. కలవికరణాయ నమః. బిల్వదళం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చక్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. బిల్వదళం సమర్పయామి. బలాయ నమః. ధూపమాఘ్రాపయామి. బలాయ నమః. ధూపమాఘ్రాపయామి. బలప్రమథనాయ నమః. దీపం సందర్శయామి. సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయ చ గోధాయి ధనదాయి మహాధనే ధనం మే శ్రుతాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం చిత్రం విందతే వసుసానో జుషస్వద్రవిణో న మేధే మేధామ ఇంద్రో దధాతు మేధాం దేవీ సరస్వతి. నమః రుద్రాయ నమః. భూతపదయే నమః. స్థానువే నమః. అహిర్బుధ్న్యాయ నమః. దిగంబరాయ నమః. అష్టమూర్తయే నమః. అనేకాయ నమః. తాత్వికాయ నమః. శుద్ధ విగ్రహాయ నమః. ఖండపరశువే నమః. జాయ నమః. పాపమోచకాయ నమః. మృడాయ నమః. వసంతయ నమః. సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ సాంగ సపరివార సమేత శ్రీ అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర.
నీరాజనం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. జై భోళా గోవింద. ఆత్మేశ్వరకం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాజనం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః.
రే ఆ ఆ ఆ ఆ ఆ ఆ రే నా దే రే రే నా ఆ రే రే నా దే రే రే.
ఈశాన సర్వ విద్యానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. జగ్గయ్యపేట పాలేటి ఒడ్డున వేయించేసి ఉన్నటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో స్వామివారికి ఎంతో రంగరంగ వైభవోపేతంగా మాస శివరాత్రి సందర్భంగా ఈ పూట ఇరవై ఒక్క కేజీల అన్నంతో అన్నాభిషేకము, అట్లాగే వివిధ ఫలరసములు, పంచామృతములతో స్వామికి ఎంతో ప్రీతిపాత్రముగా భక్తులందరి చేత వారి వారి స్వహస్తములతో ఆ మూర్తికి ఎంతో ఆనందంగా అభిషేకం పూర్తి చేసుకొని ఈ పూట ఈ స్వామివారికి మాస శివరాత్రి సందర్భంగా నక్షత్ర నీరాజన మంత్రపుష్పములన్నీ కూడా సేవ రూపంలో స్వామికి సేవించుకొని ఈ స్వామిని ఎంతో మంది మహర్షులు, ఎంతో మంది యతీశ్వరులు ఈ స్వామిని సేవించి ఉన్నారు. అందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఈ స్వామివారి యొక్క దేవాలయం నూతనంగా నిర్మాణం చేయాలి అనేటువంటి సత్సంకల్పం చేత ఈ ఆలయ నిర్మాణాన్ని ప్రారంభం చేస్తూ ఉన్నాము. అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర దేవస్థానం, మఠం శివాలయం. ఈ స్వామికి ఎంతో ఆనందంగా భక్తి శ్రద్ధలతోటి గ్రామంలో నివసించే ప్రతి ఒక్క భక్తుడు కూడా నిత్యము దేవాలయానికి తప్పనిసరిగా వచ్చి స్వామిని వారి వారి స్వహస్తాలతో నిత్యము అభిషేకించిందే ఈ జగ్గయ్యపేట గ్రామంలో ఎటువంటి కార్యక్రమం కూడా మొదలవదు. ఎంతో పురాతనమైనటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర దేవస్థానం పద్దెనిమిది వందల నలభైలో ఈ స్వామివారి యొక్క దేవస్థానం ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఈ దేవాలయాన్ని భక్తులు, బ్రాహ్మలు ఇత్యాది అందరూ కూడా ఎంతో ఆనందంగా స్వామివారికి ఎన్నో సేవలు చేస్తూ వారి వారి స్వహస్తాలతో స్వామిని అభిషేకించుకుంటూ వారి వంశం చల్లగా ఉండేటువంటి ఆశీర్వచనాలు పొందుతూ ఉన్నారు స్వామివారి దగ్గర. ఈ స్వామివారి యొక్క ఉన్నటువంటి విశేషము ఏమిటి అంటే, సాధారణంగానే ఈశ్వరుని నిత్యము ఆరాధన చేస్తే మనలో ఉండేటువంటి పాపములన్నీ కూడా ప్రక్షాళన గావింపబడతాయి. మనకు ఉండేటువంటి జన్మములు ఎన్నున్నా సరే ఆ జన్మలో చేసినటువంటి పాపములన్నీ కూడా నిత్యము శివారాధన చేయటం ద్వారా తొలగిపోతాయి అనేది మన పెద్దలు మనకి ఇచ్చినటువంటి వేదంలో చెప్పబడినటువంటి అంశములు. ఆ అంశాన్ని అనుసరిస్తూ నిత్యము కూడా శివారాధన చేయటం అనేది చాలా యోగదాయకమైనటువంటి విషయం మానవులందరికీ కూడా. ఇక్కడ ఈ పంచాయతన క్షేత్రం అనేటువంటి నామం ఎందుకు కలిగింది, స్వామికి ఇంత ప్రత్యేకత ఏమిటి అనగా, ఒకానొక సమయంలో మనుషుల మధ్యలోనే దేవతల్లో ఎవరు గొప్ప ఎవరు గొప్ప అనేటువంటి అంశం కలిగినప్పుడు ఆదిశంకరాచార్య స్వామి వారు ఈ పంచాయతనాన్ని ఏర్పాటు చేశారు. ఎందుకు అనగా మనకి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారు. మనకి ఈ దేవతల్లో ఎవరు ప్రధానం, ఎవరిని ఆరాధించాలి, అట్లా ఆ అంశములుగా అవన్నీ కూడా చివరికి గొడవలుగా మారి మనలో మనమే కొట్టుకుంటూ దేవతల్లో ఎన్నో భేదాలు తీసుకువచ్చి వారు గొప్ప అంటే వారు గొప్ప, వారు గొప్ప అంటే వారు గొప్ప అనేటువంటి అంశముల ద్వారా ఈ విషయాన్ని చాలా పెద్ద చేయడం జరిగింది. అట్టి సమయంలో ఆదిశంకరాచార్య స్వామి వారు ఈ దేవతల్లో ప్రధానంగా ఎవరైతే మూర్తులు ఉంటారో ఆ ఐదుగురు మూర్తుల్ని ఒక చోటగా చేర్చి దాన్ని పంచాయతన క్షేత్రంగా మార్చారు. అందులో మొదటివాడు ఈశ్వరుడు, రెండు విష్ణుమూర్తి, మూడు గణపతి, నాలుగు సూర్యనారాయణమూర్తి, ఐదు అంబికా అమ్మవారు. ఈ ఐదుగురు దేవతల్ని కలిపితేనే పంచాయతనం అనేటువంటి నామం వస్తుంది. ఇందులో ఎవరు ఏ దేవతనైతే ఆరాధించాలో వారిని ప్రధానంగా మధ్యలో పెట్టుకొని ఈ పంచాయతనం ఆరాధన చేస్తూ ఉంటారు. శివుణ్ణి ఆరాధించే వాళ్ళు శివ పంచాయతనం అంటారు, శివుణ్ణి మధ్యలో పెడతారు. విష్ణు పంచాయతనం చేసేవాళ్ళు విష్ణు పంచాయతనం అని విష్ణుమూర్తిని మధ్యలో పెట్టి శివుణ్ణి ఈశాన్యంలో పెడుతూ ఉంటారు. అట్లా అమ్మవారిని పెట్టేవాళ్ళు శక్తి పంచాయతనం అని, గణేష పంచాయతనం, అట్లా ఐదుగురికి కూడా ఐదు నామములతో ఈ పంచాయతనం పిలువబడుతుంది. కానీ ఎవరు ఆరాధించినా సరే ఈ ఐదుగురిని ఆరాధిస్తే ముక్కోటి దేవతలను ఆరాధించేటువంటి ఫలితం కలుగుతున్నటువంటి విషయాన్ని ఆదిశంకరాచార్యుల వారు మనకి చెప్పడం ద్వారా ఈ పంచాయతీని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అందులో భాగంగా కాలగర్భంలో ఈ దేవాలయం పద్దెనిమిది వందల నలభైలో కట్టడం వల్ల ఇప్పటికి ఈ మధ్యన వచ్చేటువంటి కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల దేవాలయం అంతా కూడా భిన్నమైపోయింది. దానికోసమని దేవాలయాన్ని మరలా తిరిగి శాస్త్రబద్ధంగా, నియమంగా, వాస్తు శాస్త్రములతోటి, ఆగముల ఆగమ ఆగమ శాస్త్రములతోటి ఈ దేవాలయాన్ని ఎంతో ప్రత్యేకంగా చాలా శ్రద్ధగా నిర్మాణం చేయాలి అనేటువంటి సత్సంకల్పం చేత ఈ దేవాలయ నిర్మాణం చేయడానికి భక్తులందరూ కూడా పూనుకొని ఉన్నారు. అందులో భాగంగా ఇప్పుడు మీరు దర్శిస్తున్నటువంటి దేవాలయం బాలమందిరం అంటారు దీన్ని. అసలు గర్భాలయం ఇది కాదు, దీన్ని బాలమందిరం అంటారు. అంటే స్వామివారి యొక్క గర్భాలయంలోంచి మూర్తిని తీసుకుని వచ్చి ఈ బాలమందిరంలో ఉంచి ఆ దేవాలయం అటు పక్క నేను మీకు వచ్చి చూపిస్తాను దేవాలయ నిర్మాణం ఎట్లా ఉంటుందో. ఆ నిర్మాణం పూర్తయ్యేంత వరకు కూడా స్వామివారిని ప్రస్తుతానికి ఇందులో ఉంచి ఇక్కడ ఆరాధన చేసి మరలా అక్కడ నిర్మాణం పూర్తయిన అనంతరం ఈ స్వామిని మరలా తిరిగి అక్కడ ప్రతిష్ఠ చేసి అక్కడ ఇదివరకు ఎట్లాగైతే భక్తులందరూ కూడా వారి వారి స్వహస్తాలతో స్వామిని అభిషేకించుకుంటూ ఆనందంగా ఉన్నారో అదే విధానాన్ని మరలా తిరిగి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ శివలింగానికి గల ప్రత్యేకత ఏమిటి అనగా మూర్తి పైనే మంగళసూత్రములు వచ్చి ఉన్నాయి. సాధారణంగా మంగళసూత్రములు అంటే స్త్రీకి సంబంధించిన విషయం. అట్లాగే సౌభాగ్య ద్రవ్యం, ఈశ్వరారాధన చేస్తే ఆ సౌభాగ్యం కూడా అభివృద్ధి అవుతుంది అని చెప్పడానికి ఆ మూర్తి పైన బంగారపు రంగులో మంగళసూత్రములు కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అలంకారం పూజ పూర్తయినందువలన అది ప్రత్యక్షంగా చూపించలేకపోతున్నాము. కానీ ఖచ్చితంగా మరలా ఇంకొకసారి వాటిని ఫోటో తీసి మీ అందరికీ కూడా మేము చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ స్వామిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారి జన్మ జన్మములా వెంటాడుతున్నటువంటి పాపములు దోషములన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్య భోగ భాగ్యములు పొందుతారు. ఇప్పుడు మనం చూసినటువంటి మందిరం అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర శివపంచాయతన క్షేత్రం నూతనంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ప్లాన్ అన్నమాట. ఇదంతా కూడా బ్లూ ప్రింట్. అంటే దేవాలయం కింద భాగం ఈ విధంగా వస్తుంది. ఆ తర్వాత సెకండ్ దాంట్లో వచ్చి గుడి స్ట్రక్చర్ అంతా కూడా ఇది. ఈ స్ట్రక్చర్ ని సర్వతోభద్ర మండల విధానము అనేటువంటి పేరుతో పిలుస్తారు. అంటే ఎటువంటి భూకంపములు వచ్చినా, ఎటువంటి అవత అవకతవకలు ఈ భూమి మీద జరిగినా కూడా దేవాలయం చాలా చాలా బలంగా ఉండేట్టుగా ఈ స్ట్రక్చర్ ని ఎంచుకోవడం జరిగింది. ఈ ప్రస్తుతానికి నేపాల్ పశుపతినాథ్ దేవాలయంలో ఈ స్ట్రక్చర్ ని వాడారు. మరలా తిరిగి అదే స్ట్రక్చర్ ని ఇప్పుడు మనం నిర్మాణం చేస్తూ ఉన్నాము. ఇది చూడటానికి ఎంత సింపుల్ గా కనిపిస్తూ ఉంటుందో దానికి మనం ఊహించి దానికంటే ఒక పది రెట్లు ఎక్కువ బలంగా ఉంటుంది. ఏమిటి గల కారణము అంటే రాయికి రాయికి మధ్యలో ఉండేటువంటి అనుబంధం ద్వారా ఈ దేవాలయ నిర్మాణం అంతా కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. అట్లాగే ఇది దేవాలయం పూర్తయిన తర్వాత మీకు స్ట్రక్చర్ ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. మొత్తం పదహారు స్తంభాలతోటి షోడశ స్తంభ విధానంగా ముఖమండపం వస్తుంది. మధ్యలో గర్భాలయంలో వచ్చేటప్పటికి కాశీ ప్రధాన దేవాలయం ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా నాలుగు ద్వారములతోటి మధ్యలో ప్రధానంగా ఈశ్వరుని ఉంచి నాలుగు మూలలా కూడా ఇందాక నేను చెప్పినటువంటి విష్ణుమూర్తి, అంబికాదేవి, గణపతి, సూర్యనారాయణమూర్తి ఇత్యాది దేవతలందరినీ కూడా ఈ నాలుగు మూలలా ప్రతిష్ఠ చేసుకొని మధ్యలో ప్రధానంగా పరమశివుణ్ణి ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది.
ఆ తర్వాత ఈ ముందుగా కనిపించేటువంటి బొమ్మల్ని యాళీలు అంటారు. ఈ యాళీ నిర్మాణం చేయడం ద్వారా ఈ దేవాలయంలోకి వచ్చేటువంటి భక్తులు ఎవరైనా సరే వారి యొక్క జీవితంలో ఎటువంటి దృష్టి దోషములు ఉన్నా, ఎటువంటి పాపములు ఉన్నా సరే వీటిని దాటి వారు, అంటే ఆ దోషములు మనతో ఎప్పుడు ప్రయాణం చేస్తూ ఉంటాయి, మనల్ని వెంటాడుతూ మనం చేసేటువంటి పనుల్ని అవి ఇబ్బందికరంగా మారుస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ యాళీల్ని దాటుకొని మనం గనక వెళ్తామో అటువంటి దోషాల్ని ఈ యాళీలు నాశనం చేస్తాయి. అందుకనే ఇత్యాది ఒకప్పుడు దేవతలు దేవాలయాలన్నింటిలో కూడా ఈ యాళీలు అనేటువంటి వాళ్ళని ప్రతిష్ఠ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అవే యాళీల్ని, ఇది శిల్పశాస్త్రానికి కూడా సంబంధించినటువంటి అంశం అన్నమాట. ఇప్పుడు ఆ యాళీల్ని మనం ఎనిమిది యాళీల్ని దేవాలయానికి ఎనిమిది దిక్కులా కూడా ఈ యాళీని మనం నిర్మాణం చేస్తూ ఉన్నాము. గుడి సంపూర్ణంగా నిర్మాణం అయిన తర్వాత గర్భాలయం వచ్చేటప్పటికి పంతొమ్మిది అడుగులు వస్తుంది. ఆ తర్వాత ఈ పైన శిఖరం వచ్చేటప్పటికి యాభై ఎనిమిది అడుగులు వస్తుంది. ఇదంతా కూడా ఇక్కడ నుండి ఇక్కడ దాకా ఏకశిలగా, అంటే సుమారుగా పన్నెండు అడుగుల రాయిని, ఏక రాయిని ఇక్కడ మనం పైన ఈ స్ట్రక్చర్ లో మనం నిర్మాణం చేస్తాము. ఇక్కడంతా వచ్చేప్పటికి ప్రతి ఐదు అడుగులు ఐదు అడుగులు పది అడుగులు ఇట్లా మాత్రం ముక్కలు ముక్కలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది మాత్రం ఒకటే స్ట్రక్చర్ గా పెద్ద రాయిని అంటే ఏకశిలగా తీసుకొచ్చి ఇక్కడ నిర్మాణం చేస్తాం మనం. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి అంశం మనకి చెప్పుకోవడానికి, ఎందుకంటే రాజులు జీవించినటువంటి సమయంలో మాత్రమే ఏకశిలలతో దేవాలయ నిర్మాణాలు చేశారు. ఈ మధ్యలో ఎక్కడా కూడా అటువంటి ఏకశిలలతో ఇంత పెద్ద పెద్ద నిర్మాణాలు చేపట్టలేదు. ప్రతి వాళ్ళు కూడా రాతి దేవాలయం ఉంటే చిన్న చిన్న ముక్కలు అంటే జస్ట్ మూడు అడుగులు నాలుగు అడుగులు రాళ్లను తీసుకొచ్చి వాటిని అతికిచ్చి దేవాలయ నిర్మాణం చేస్తూ ఉంటారు. కానీ మనం మాత్రం ఈ ప్రధానంగా వచ్చేటువంటి ఈ శిఖరం ఏదైతే ఉందో ఆ శిఖరాన్ని అంటే సుమారుగా పన్నెండు అడుగుల ఏకశిలని ఇక్కడ మనం నిర్మాణం చేస్తూ ఉన్నాము. అట్లాగే ఈ పరమేశ్వరుడికి ఎన్ని రూపములు అయితే ఉన్నాయో అన్ని రూపములు కూడా ఆ శిఖరం మీద ఈ విధానంగా రావడం జరుగుతుంది. ఈ దేవాలయం సంపూర్ణంగా నిర్మాణం అయిన తర్వాత ఇది బ్లూ ప్రింట్ అన్నమాట, కలర్ ఫోటో అక్కడ ఉన్నది. ఈ దేవాలయం సంపూర్ణంగా నిర్మాణం అయిన తర్వాత మనం చెప్పుకున్నట్టుగా ఈ పదహారు స్తంభములతోటి ముఖమండపం వచ్చి మధ్యలో ప్రధానంగా గర్భాలయం వచ్చి ఆ దేవాలయం అంతా కూడా ఇదే విధి విధానంగా మనందరికీ కూడా దర్శనం ఇస్తుంది. ఆ తర్వాత భాగంలో రెండో స్టెప్ లో ఈ ప్రాకారం అంతా కూడా రావడం జరుగుతుంది. ఆ విధంగా ప్రాకారాన్ని నిర్మాణం చేసి నాలుగు దిక్కులా కూడా నాలుగు సూక్ష్మ నందుల్ని ఏర్పాటు చేస్తాం. అంటే ఏ ద్వారంలోంచి చూసినా సరే నందీశ్వరుడికి ఈశ్వరుడు కనిపించేట్టుగా, ఈశ్వరుడికి నందీశ్వరుడు కనిపించేట్టుగా వారికి ఎదురుకుండా నాలుగు ద్వారముల్లో నాలుగు నందుల్ని అట్లాగే బలిపీఠముల్ని అన్నింటినీ కూడా ఏర్పాటు చేసుకొని ఈ దేవాలయ నిర్మాణం ఈ విధంగా చేయడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతానికి భక్తుల యొక్క సహాయ సహకారములతోటి ఈ దేవాలయం కొంత నిర్మాణం జరిగింది. అసలు ఇప్పుడు నిర్మాణం జరిగేటువంటి ఆలయం ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఈ దేవాలయ నిర్మాణం ఇక్కడ దాకా భక్తుల యొక్క సహాయ సహకారములతో ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది. ఈ దేవాలయ నిర్మాణం కోసం అహర్నిశలు కూడా భక్తుల యొక్క సహాయ సహకారములచే ఈ దేవాలయం ప్రస్తుతానికి కొంతవరకు కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఈ రాతి కట్టడం కోసం ఎంతో మంది భక్తుల్ని వారి దగ్గరికి వెళ్ళి కమిటీ వారందరూ కూడా వారి యొక్క ధన సహాయంతో ద్రవ్య సహాయంతో ఈ దేవాలయ నిర్మాణం ప్రస్తుతానికి ఇక్కడ దాకా చేశాము. కంచి పరమాచార్య స్వామి వారైనటువంటి శ్రీ జగద్గురువులు వారి యొక్క ఆశీస్సులతోటి వారి యొక్క పర్యవేక్షణలో బ్రహ్మశ్రీ లక్కావుజ్జుల సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారిచే ఈ దేవాలయానికి సంబంధించిన వాస్తు, ఆగమ, ఖగోళ శాస్త్రాలను అనుసరిస్తూ ఈ దేవాలయ నిర్మాణం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మేమందరం కూడా ఈ దేవాలయ నిర్మాణంలో పాల్గొంటూ ఎంతో ఆనందంగా కులమతాలకు అతీతంగా మేమందరం కూడా కలుసుకొని ఈ దేవాలయాన్ని నిర్మాణం చేసి మనందరికీ జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర, జగత్తు మొత్తానికి తల్లిదండ్రులైనటువంటి ఆ యొక్క పరమశివుణ్ణి ఆ నూతన దేవాలయంలో భక్తుల యొక్క అందరి యొక్క శక్తితో ఆ దేవాలయంలో స్వామివారిని ప్రతిష్ఠ గావించి ఇతఃపూర్వం స్వామివారికి వారి వారి స్వహస్తాలతో ఏ విధంగా ఆనందదాయకంగా అభిషేకం చేసుకున్నారో అదే విధానంలో అంతకు మించి ఇంకా సౌకర్యములతోటి ఈ స్వామికి అందరూ కూడా ఆరాధన చేసుకునేటువంటి యోగం తొందరలోనే ఆ పరమశివుడు అందరికీ కూడా కల్పించి ప్రతి ఒక్క జీవరాశిని, ప్రతి ఒక్క మానవాళిలో జీవించే ప్రతి ఒక్క మానవుణ్ణి కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యములతో, భోగ భాగ్యములతో ఉండేట్టుగా ఆశీర్వదించమని ఆ పరమశివుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాము.
ఈ క్షేత్రాన్ని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గురుధాం వ్యవస్థాపకులు, గురువు గారు అయిన శ్రీ గెంట్యాల వెంకటరమణ గారు సతీ సమేతంగా వేంచేసి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ నిర్మాణ వివరాలు తెలుసుకొని వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు చేశారు. అలానే వారి తపోబలంతో ఆలయ నిర్మాణంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆలయ నిర్మాణం జరిగిపోయింది అని భవిష్యవాణి చెప్పారు.
జై బోలో అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామికి. భక్త మహాశయులకి విజ్ఞప్తి, మన జగ్గయ్యపేట గ్రామంలో పాలేటి ఒడ్డున వేయించేసి ఉన్నటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర దేవస్థానం మఠం శివాలయం స్వామివారి యొక్క దేవాలయాన్ని, పాత దేవాలయాన్ని పునరుద్ధరిస్తూ నూతన దేవాలయంగా నిర్మాణం చేసుకుంటూ భక్తుల అందరి ద్రవ్య ధన సహాయ సహకారములతో ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవోపేతంగా వేదశాస్త్రాలను అనుసరిస్తూ ఈ దేవాలయ నిర్మాణం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా దేవాలయానికి నిత్యము కూడా విచ్చేసేటువంటి భక్తులు, కమిటీ వారు, భక్త మహాశయులు అందరూ కూడా ఈ దేవాలయ నిర్మాణంలో పాల్గొని మీకు తోచిన ద్రవ్యం రూపంగా కావచ్చు, ధన రూపంగా కావచ్చు, శారీరక కష్టంగా కావచ్చు, మీరు ఏ విధంగా అయితే ఈ దేవాలయంలో నిర్మాణానికి ఎంతవరకు శక్తి చేయగలుగుతారో అంతవరకు శక్తి చేసి అతి శీఘ్రంగా ఈ దేవాలయ నిర్మాణం పూర్తి చేసుకొని జగత్తు మొత్తానికి తల్లిదండ్రులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుని ఇద్దరిని కూడా గర్భాలయంలో నూతనంగా తొందరగా మనందరం కూడా కలిసి చాలా ఆనందంగా ప్రతిష్టా కార్యక్రమం పూర్తి చేసుకొని ఇప్పుడు దాకా మనం ఏ విధంగా అయితే మన స్వహస్తాలతో స్వామిని పంచామృతాలతో అభిషేకించుకుంటూ ఇంతకాలం గడుపుకుంటూ వచ్చామో, ఇహ నుంచి మనతో పాటుగా మన పిల్లలు, వారి పిల్లలు కూడా ఆ స్వామిని ఇదే విధంగా ఆనందంగా అష్టైశ్వర్య భోగ భాగ్యములతోటి పంచామృతముల పంచామృతములతోటి స్వామికి అభిషేకిస్తూ అందరూ కూడా ఆనందంగా కలిసి జీవించాలి అని కోరుతూ ఉన్నాము. మఠం శివాలయం అభివృద్ధి కమిటీ.
హిందూ బంధువులారా, జగ్గయ్యపేటలో ఏర్పాటు చేస్తున్న మఠం శివాలయానికి సంబంధించిన విషయంలో మనమందరం కూడా మొదటి నుంచి చక్కటి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు వెళ్తున్నాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ అందరి సహకారంతో, మనందరి సహాయంతో, ఇది సహాయం అని చెప్పడం అనేది అవహేళన చేసినట్టు ఉంటుంది. ఆ శివ పరమాత్ముడే మన చేత ఆ విధమైన పని చేయిస్తున్నాడు, ఆయన ఇస్తున్నాడు. ఆయనకు మనము తృణప్రాయంగా చాలా తక్కువ మొత్తంలో మనము అది నిలబెట్టుకోవడం కోసం, ఆ భక్తిని పెంచుకోవడం కోసం మనం ఇస్తున్నాము అన్న భావంతో ఇవ్వాలి. ఎంత సంపాదించినప్పటికీ కూడా మనం తీసుకెళ్లేది ఏం లేదు. ఒక భవ్యమైన దివ్యమైన దేవాలయాన్ని ఇక్కడ ప్రారంభించుకున్నామంటే అది ఆలస్యమైతే అందులో జరిగే పొరపాటుకు ఆ ఆలస్యానికి మనమే కారణమని ప్రతి వ్యక్తి భావిస్తే ఖచ్చితంగా ముందుకు వెళ్తుంది, వేగంగా ముందుకు వెళ్తుంది. అయితే మనందరి సహకారంతో రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పయో తారీఖున ప్రారంభించిన ఈ దేవాలయం అత్యంత వేగంగా చక్కటి నిధుల సమీకరణతో ముందుకు వెళ్తుంది. మనం అనుకున్న ప్రకారమే, జగద్గురువులు చెప్పిన ప్రకారమే, రమణ గురువు గారు ఆశించిన ప్రకారమే పూర్తిగా కృష్ణశిలలతోటి పూర్తి గుడి నిర్మాణం చేయాలని చెప్పేసే సంకల్పంతో ముందుకు నడుస్తున్నారు కమిటీ వారు. దానికి జగ్గయ్యపేట చుట్టుపక్కల ఉన్న గ్రామాలు భక్తులందరూ కూడా చక్కటి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా వేగంగా మనకు తెలిసిన వారిని, మిగతా వారిని కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఇది నా పని అని చెప్పేసి ప్రతి ఒక్కరూ భావించి గుడిని పూర్తి చేయడంలో, ధనాన్ని సమీకరించడంలో భాగస్వాములు వారిని కోరుతున్నాము. గమనిస్తున్నాం మనం, గుడి బాగుంటే మనం బాగుంటాం. గుడి ఎక్కడైతే చక్కటి పద్ధతిలో అద్భుతమైన ఆహ్లాదకరమైన పారవస్యంగా ఉండే విధంగా, ఆ విధమైన వైబ్రేషన్స్ తో ఉండే విధంగా గుడి ఎక్కడైతే నిర్మాణం జరుగుతుందో అక్కడ ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కానీ ఆ భక్తులు కానీ అందరూ కూడా చక్కటి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో తొలతూగుతారనేది ప్రత్యక్షంగా అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఒక పక్క హిందుత్వాన్ని దెబ్బకొట్టడం కోసం అనేక మంది ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ హిందుత్వాన్ని రక్షించుకోవడంలో భాగంగా గుడి ప్రధానం అన్న భావంతో మనం పనిచేసుకుంటూ వెళ్ళాలి. ఎన్ని రకాల పక్కదారులు పట్టినప్పటికీ ఎంతమంది గుడిని వృద్ధి కానివ్వకూడదని చెప్పేసి, హిందుత్వాన్ని పెరగనివ్వకూడదని చెప్పేసి ప్రయత్నంలో వాళ్ళు చేస్తున్నప్పటికీ కూడా మన శక్తి ముందు ప్రపంచమే మోకరిల్లింది. నిన్నగా మొన్న చూశాము, ప్రధానమంత్రి హిందువుల కోసం హిందూ సింధూర్ అని చెప్పేసి ఒక్కసారి ప్రపంచం మొత్తానికి హిందుత్వం యొక్క శక్తిని నిరూపించాడు. ప్రపంచంలో మన భారతీయ శక్తి యొక్క పవర్ను చూపించాడు. అంటే మన శక్తి అంత గొప్పది. ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టిన దేశం ఇది. మన దేవీ దేవతల ఆధారంగానే, మన దేవాలయాల ఆధారంగానే ఈ క్రియ అంతా జరిగింది. కాబట్టి ఇటువంటి భవ్యమైన దివ్యమైన కార్యాన్ని జగ్గయ్యపేటలో తలపెట్టిన కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యాన్ని వేగంగా పూర్తి చేయడానికి మనవంతుగా ప్రతి ఒక్కరము ఇది నా బాధ్యత అని చెప్పేసి అనుకొని ఆ ధన సహాయం కానీ వారు అడిగిన విషయాలను కూడా వారికి అందించి ఆ కార్యాన్ని పూర్తి చేయాలని చెప్పేసి కోరుకుంటూ పూర్తి చేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
హర హర శంకర
హర హర శంకర,
హర హర శంకర
హర హర శంకర,
కాంచీ శంకర
కాంచీ శంకర,
కామకోటి శంకర
కామకోటి శంకర,
కాంచీ శంకర
కాంచీ శంకర,
హర హర శంకర
హర హర శంకర,
జయ జయ శంకర
హర హర శంకర,
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
హర.
ఇది ఫ్రెండ్స్ ఈ ఆలయ చరిత్ర మరియు విశేషాలు. నచ్చిందా ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.